ధనుస్సు రాశి వారికి కాలం అనుకూలంగా ఉంది. చేపట్టిన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురైనప్పటికీ మానసిక ధైర్యంతో, సమయ స్ఫూర్తితో మంచి విషయ వ్యవహారాలను సాధించుకోగలుగుతారు. ఉపయుక్తమైనటువంటి ప్రయోజనాలని అందుకోగలుగుతారు. ఈ రాశిలో రవి బుధుల సంచారం మేలు కలిగించే అంశంగా మారుతుంది. కొద్దిపాటి ప్రయోజనాలని స్వార్థపూరితమైనటువంటి వ్యక్తులు చోరింపబడటం అనేది జరుగుతుంది. అంటే మీరు చేసినటువంటి కష్టంలో ఒక 10-15% అసమర్థులు, దుర్గుణం ఉన్న వాళ్ళు తీసుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. అంత మాత్రమే మీకు రావాల్సిన ప్రయోజనాలు మాత్రం మీకు చక్కగా అందుతాయి. వాటిని ఉపయోగపరుచుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యవసాయం పట్ల విశేషమైనటువంటి అవగాహనని పెంచుకోవాలన్న ఆలోచనలు, అందులో చదువులు ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను మారతాయి. మన వ్యాపారానికి మనకున్నటువంటి స్థిర చరాస్తుల్ని అభివృద్ధి చేసుకోవడానికి మనం ఏ వైపు అడుగు వేస్తే బాగుంటుంది అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఒక స్థలం ఉంది, దాన్ని డెవలప్మెంట్కి ఇద్దామా లేకపోతే సొంతంగా డెవలప్ చేద్దామా అంటే సొంతంగా డెవలప్ చేయడానికి మనకు అవగాహన లేదు, ఎవరి సహాయం అయినా తీసుకోవాలి. ఈ రోజుల్లో ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. కొద్దిగా దాని గురించి మనమే కొద్దిగా చదువుకోవటం, నేర్చుకోవటం, దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నంగా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. విద్యా సంబంధమైన విషయాలు, వ్యాపార సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కార్యానుకూలత ఏర్పడుతుంది. సమయస్ఫూర్తిని మర్చిపోవద్దు. సమయానికి అనుకూలంగా మనం ఎవరికైతే గొడుగు పడుతున్నామో వాళ్ళ ద్వారా మనకి ప్రయోజనాలు అందుతాయి. ఈ విషయాన్ని గ్రహించండి. లౌక్యంతో వ్యవహరించగలిగితే మంచి పరిణామాలు అనేవి సంతరించుకుంటాయి. సంతాన సంబంధమైన ఒత్తిడి, ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడవచ్చు. వాళ్ళకేవో కావాలని మీరు ఏవో ఏర్పాటు చేయలేకపోతున్నారని అసంతృప్తి, నిరాశ వ్యక్తపరచడం ఇబ్బందిగా మారుతుంది. కొన్ని సందర్భాలలో ఇంటికి దూరంగా వెళ్ళి పనులు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఫ్లూ తోటి, వెన్ను నొప్పితోటి బాధపడే అవకాశం గోచరిస్తున్నది. విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. విజయాన్ని కైవసం చేసుకోగలుగుతారు. కష్టపడ్డంత ప్రతిఫలాలని మీరు అందుకోగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో, బ్యాంకింగ్ ఎగ్జామ్స్ లో, సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్, పోస్టల్ సర్వీస్ exams, police service exams అనుకూలంగా ఉంటాయి. మీ యొక్క ప్రతిభా పాటవాలను నిరూపించుకోగలుగుతారు. ఈ వారం dhanussu rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. కార్యానుకూలత కోసం గణపతి స్తోత్రాన్ని పఠించండి. ప్రథమ తాంబూలాన్ని 3 తమలపాకులలో ఒక చెంచాడు పొడి ఉంచి గణపతి స్వామి వారికి నివేదించి ఖచ్చితంగా ఈ ప్రసాదాన్ని స్వీకరించి కార్యక్రమాలను ప్రారంభించండి. విజయ ప్రాప్తిస్తుంది.